Guntur జిల్లా మంగళగిరి ఆత్మకూరు అండర్ పాస్ వద్ద జరిగిన బంగారం చోరీ కేసును ఛేదించారు పోలీసులు. ఇంటి దొంగలే బంగారం కాజేసినట్లు నిర్ధారించారు. ఈ కేసులో పోలీసులు ఆధారాల కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో రూటు మార్చిన జిల్లా పోలీసులు షాప్లో పనిచేస్తున్న సిబ్బందిని ప్రశ్నించారు. బంగారు నగలు తీసుకొని బయలుదేరిన గుమస్తా దివి నాగరాజును తమదైన స్టైల్లో విచారించారు. దీంతో అసలు విషయం బయటపడింది. మొత్తం ఎనిమిది మంది కలిసి ఈ దొంగతనానికి పాల్పడినట్లు విచారణలో నిర్ధారణ అయింది. ఈ నెల పదిహేనున మంగళగిరి నుంచి ఆత్మకూరు అండర్ పాస్ వద్ద ఐదు కేజీల బంగారం ఎత్తుకు వెళ్లారు దుండగులు. అయితే దొంగతనం జరిగినట్టు అక్కడి సీసీ కెమెరాల్లో ఆనవాళ్లు నమోదు కాలేదు. దీంతో ఈ కేసు ఛేదించడం పోలీసులకు సవాల్గా మారింది. విజయవాడలోని డీవీఆర్ జ్యువెలరీ షాప్ నుంచి Guntur నుంచి ఏటుకూరు బైపాస్ వరకు సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు పోలీసులు. చోరీ గురించి ఎలాంటి ఆనవాళ్లు దొరకపోవడంతో తలలు పట్టుకున్నారు. బృందాలుగా ఏర్పడిన పోలీసులు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. తర్వాత తమదైన స్టైల్లో సిబ్బందిని ప్రశ్నించడం అసలు బాగోతం బయటపడింది.